మేదరి కులస్తులకు అండగా ఉంటామని మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ హామీ ఇచ్చారు. తెలంగాణ రాష్ట్ర మహేంద్ర సంఘ అనుబంధ సంఘాల ప్రమాణ స్వీకారం జరిగింది. ఎంపీ ఈటల రాజేందర్ ఆధ్వర్యంలో ఎస్సీ జాబితాలో చేర్చే అవకాశంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై మాట్లాడుతున్నానని అన్నారు. సొసైటీలుగా ఏర్పడి వెదురు కర్రను అందించేందుకు సీఎంతో మాట్లాడుతున్నానని తెలిపారు. తర్వాత యువతీ యువకులకు, మహిళలకు విద్య, వైద్యం, ఉపాధి, వ్యాపార రంగాలలో అవకాశాలు కేంద్ర రాష్ట్రాల ప్రభుత్వాలలో కల్పించాలని కోరారు. ఉమ్మడి జిల్లాలో నూతన కమిటీలతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో మేదారి సంఘం నాయకులు ప్రతాప్గిరి, గణేష్, ప్రతాప్ గోవర్ధన్, ఉపేందర్, రవికుమార్, భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.
నగరంలో తెలంగాణ మేదరి మహేంద్ర సంఘం మరియు అనుబంధ సంఘాల ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఇక్కడ మేము నిర్వహించుకుంటున్నాం. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల నుంచి తెలంగాణ మేదరి మహేంద్ర సంఘం ప్రతినిధులందరూ కూడా ఈ ఈ సమావేశానికి హాజరు కావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా లక్షా యాభై వేల మంది మా మేదరి కులస్తులు ఉన్నారు. అందరూ కూడా సాంఘికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడి ఉన్న పరిస్థితి ఉన్నది. వీరందరినీ కూడా విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ఆర్థికంగా ముందు వరుసలోకి తీసుకెళ్లడం కోసం ప్రభుత్వం దృష్టికి మా సమస్యలు తీసుకెళ్లి వాటి పరిష్కారం కోసం కృషి చేయడం కోసం మా సంఘం ప్రయత్నం చేస్తున్నది. మా జీవనాధారం ఏదైతుందో అది వెదురు. వెదురు ఆధారంగా చాటలు, గంపలు అల్లుకొని జీవించే కులం మాది. అయితే ఈ మధ్యకాలంలో ప్లాస్టిక్ వ్యవస్థ ఈ వృత్తిలోకి ప్రవేశించడం వల్ల మా వృత్తికి సంబంధించిన వస్తువులకు గిరాకీ లేకుండా పోయినది. అందువల్ల అధునాతన పరికరాలతో మేము తయారు చేసే వస్తువుల మీద మాకు వృత్తి నైపుణ్య శిక్షణ ఇవ్వాలని చెప్పని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అట్లాగే మాకు సబ్సిడీ మీద వెదురు అందించాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. తెలంగాణలో మన గత ప్రభుత్వం ఉప్పల్ బాగాయత్లో మాకు ఒక ఎకరం స్థలం ఉప్పల్ బాగాయత్లో మాకు కేటాయించింది ఆత్మగౌరవ భవన నిర్మాణం కోసం. దానికి సరిపడినన్ని నిధుల్ని మంజూరు చేయాలని చెప్పి కూడా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ సమస్యలన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మా జాతి లోపల అందరినీ కూడా ఏకం చేసి మా జాతి సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా మా సంఘం పనిచేస్తున్నది. అందుకోసమని మేము మా అనుబంధ సంఘాలు కూడా ఏర్పాటు చేసుకొని ఈరోజు వాటి ప్రమాణ స్వీకార కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన రాష్ట్ర వ్యాప్తంగా హాజరైన బంధుమిత్రులందరికీ కూడా మేము తెలంగాణ మేధా సంఘం పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పేరు చెప్పండి.
జొరిగల శ్రీనివాసులు, రాష్ట్ర అధ్యక్షుడు.
మహేంద్ర మహేంద్ర బంధువులందరికీ నమస్కారం. అలాగే పత్రికా విలేకరులకు, అలాగే మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. ఈ రాష్ట్ర సంఘం మాకు ఇక్కడ ప్రమాణ స్వీకార అనుబంధ సంఘాల ప్రమాణ స్వీకారోత్సవ ప్రమాణ స్వీకారానికి మాకు ఇక్కడ ఆతిథ్యం అని చెప్పడం జరిగింది. దాని ప్రకారం మేము ఎంతో సంతోషంగా ఇక్కడ ముందుకు వచ్చి వరంగల్ జిల్లా నుండి ఏర్పడడం జరిగింది. ప్రతి ఒక్కరు ముప్పై మూడు జిల్లాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నేను వరంగల్ జిల్లా అధ్యక్షుని ప్రతాప్
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.